एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
హలో మామ, welcome back new video మామ. ఈ వీడియో వచ్చేసేసి మన వినాయకుడు స్టార్ట్ అయిన కాంచి నిమజ్జనం దాకా మొత్తం ఫుల్ వీడియో మామ. ఇది అసలు సూపర్ ఉంటుంది మామ. ఇక మా వినాయకుడు తీసుకొచ్చి ఫస్ట్ పూజ అయిపోయింది. అప్పుడు బాంబులు కలుస్తున్నారు మా కుర్రోడు వచ్చేసి.
అసలుకి మామ అసలుకి ఏం చెప్పాలో.
అసలు విధానం లేదు మామ ఇక్కడ. అసలు కోలాటాలని అయ్యని ఇయ్యని చైర్స్ గేమ్స్ అని అసలుకి ఒక్కొక్క పాట పిల్లలు వేస్తున్నారు మా డ్యాన్స్ మామూలుగా వేయట్లేదు మా, సూపర్ వేస్తున్నారు. కోలాటం అసలు ఏం లేదు మా, అందరూ చిన్నలు పెద్దలు అందరూ వేసారు మా అమ్మ దగ్గర. అసలు అందరూ సూపర్ వచ్చింది అసలుకి. నేను సగం సగం క్లిప్పులు తీసేయలే కానీ అసలు ఫుల్ వీడియో మొత్తం కలిపా కానీ అసలు సూపర్ ఉంది మా.
మర్చిపోయి నీ ఫోన్.
అసలు వీడియో మొత్తం అంటేనే అసలుకి వినాయకుడు బొమ్మ దగ్గర అంటే మొత్తం అసలుకి సూపర్ వేసారు మా పిల్లలందరూ పెద్దోళ్ళందరూ వచ్చి రోజు ప్రసాదాలు వచ్చి ప్రసాదాలు తింటా అంత సూపర్ వేసారు మా అసలుకి. పెద్దోళ్ళు కూడా కుర్రోళ్ళు అసలు మంచి నాటు డ్యాన్స్ అంతా కుర్రోళ్ళది అసలు మామూలు హంగామా హంగామా వేసారు మా, సూపర్ వేసారు మా. అసలుకి మామూలుగా వేయలేదు మా అసలు డ్యాన్స్ వచ్చేసి అసలుకి విధానం అసలుకి. ఎవరు
మామ ఇంకా అయిపోయింది మామ. ఇది లాస్ట్ రోజు మామ. ఈరోజు రేపు పొద్దున్నే వచ్చేసి గజమాల వీడియో పెడతాము. రేపు పొద్దున్న గజమాలకి వెళ్తాము. ఇదే మా గజమాల వచ్చేసి సూపర్ ఉంది మా గజమాల.
కిందున్న మనుషులట కోపాలు తెవలవు, పైనున్న సామేమో కిమ్మని పలకడు. తూగేటి కత్తుల కనికరమెరగవు, అంటుకున్న అగ్గిలోన ఆనవాళ్ళు మిగలవు. చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవకు బిడ్డ. చెప్తున్నా నీ మంచి.
DJ Kishore.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.